అందరికీ నమస్కారం. Viveka Tarangini భక్తి ఛానల్కి స్వాగతం. మన బంధువులు, మన స్నేహితులు ఎవరో ఒకరు మేము కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాము, మేము శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని చూశాం, లేకపోతే రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాం అని చెప్తూ ఉంటారు. అప్పుడు మనలో ఒక ప్రశ్న తారసపడుతూ ఉంటుంది కదా, మామూలుగా శివలింగం అనకుండా ఎందుకు జ్యోతిర్లింగం అని పిలుస్తారు? ఆ ఆలయాల్లో దర్శించేది కేవలం రాతి రూపంలో ఉన్న శివలింగమే కదా, అందులో ఎక్కడ జ్యోతి కనిపించదు, మరి ఎందుకు దాన్ని జ్యోతిర్లింగం అని పిలుస్తారు? ఇక్కడే మరో పెద్ద సందేహం కూడా రావచ్చు. ప్రపంచంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి, అనేక కోట్ల శివలింగాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. కానీ వాటిలో కేవలం ఈ పన్నెండు లింగాలనే జ్యోతిర్లింగాలు అని ఎందుకు పిలుస్తారు? ఈ పన్నెండు జ్యోతిర్లింగాల వెనుక ఉన్న పురాణ కథలేంటి? వాటిని ఎవరు ప్రతిష్ఠించారు? ఏ సందర్భంలో ఆ లింగాలు వెలిశాయి? ఈ విశ్వం పుట్టినప్పుడే వాటికి బీజం పడిందా? ఈ జ్యోతిర్లింగ దర్శనం వల్ల కలిగే పుణ్యం ఏమిటి? కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైన శివయ్య ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా ఆవిర్భవించాడు? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానాలు మన సంస్కృతిలో నిగూఢమైన రహస్యాలతో పాటు ఈ వీడియోలో శివుడు అనంత జ్యోతి స్తంభంగా ఉద్భవించి ఆ పన్నెండు జ్యోతిర్లింగాలుగా మారిన అద్భుతమైన కథలను, ఆధ్యాత్మిక వైభవాన్ని తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి. ఎందుకు అంటే ఇందులో మీరు వినబోయే ప్రతి విషయం మీ హృదయంలో ఒక శివజ్యోతిని వెలిగించే శక్తి కలిగి ఉంటుంది కనుక. జ్యోతిర్లింగం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతి అంటే కాంతి, లింగం అంటే పరమాత్మ స్వరూపం. అది మనందరికీ తెలిసిందే. అంటే స్వయంభూగా వెలసిన కాంతి స్వరూపమైన శివలింగం అన్నమాట. సాధారణంగా లింగాలు మానవులచే ప్రతిష్ఠించబడతాయి, భక్తుల పూజల ద్వారా శక్తిని పొందుతాయి. కానీ జ్యోతిర్లింగాలు స్వయంభువుగా నిత్య తేజస్సుతో వెలిసినవి. వాటికి మరే ఇతర ప్రాణప్రతిష్ఠ అవసరం లేదు. అవి స్వతహాగా శక్తివంతమైనవి. కాబట్టి జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం అంటే సాధారణ లింగాన్ని దర్శించినట్లు కాదు, సాక్షాత్తు ఆ కాంతి స్వరూపుడైన పరమేశ్వరుని యొక్క దివ్యశక్తిని నేరుగా అనుభూతి చెందడం అని భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. ఇక విషయానికి వస్తే, సృష్టి ఆదిలో బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్ప అనే చర్చ తలెత్తినప్పుడు ఆవిర్భవించింది ఈ జ్యోతిర్లింగం. సృష్టికర్త అయిన బ్రహ్మ తాను సృష్టికి అధిపతిని కాబట్టి తానే గొప్ప అని వాదించాడు. విష్ణుమూర్తి తాను సృష్టిని పరిరక్షిస్తున్నాను కనుక తానే గొప్పవాడు అని ఆయన వాదించాడు. ఈ వాదన తీవ్రస్థాయికి చేరినప్పుడు వారి ఇరువురి మధ్య ఉన్న అహంకారాన్ని తగ్గించి పరమాత్మ తత్వాన్ని తెలియజేయడానికే శివుడు ఒక అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించాడు. ఈ సృష్టిలో ఇదే మొట్టమొదటి జ్యోతిర్లింగం అన్నమాట. ఆ కాంతి స్తంభం ఎంత పెద్దది అంటే దాని మొదలు ఎక్కడుందో దాని చివర ఎక్కడుందో కనుగొనడం అసాధ్యంగా మారింది. అప్పుడు ఒక అశరీరవాణి, మీలో ఎవరు ఈ కాంతి స్తంభం యొక్క మొదలు మరియు చివరను కనుగొంటారో వారే గొప్పవారు అని పలికింది. ఇక బ్రహ్మ ఒక అంశరూపంలో ఆ కాంతి స్తంభం యొక్క పైభాగాన్ని కనుగొనడానికి ఆకాశంలోకి ఎగిరిపోతాడు. ఇక విష్ణువు ఒక వరాహ రూపంలో ఆ కాంతి స్తంభం యొక్క అడుగు భాగాన్ని కనుగొనడానికి భూమి లోపలికి వెళతాడు. ఇలా వేల సంవత్సరాలు ప్రయాణించినా వారిరువురు ఆ కాంతి స్తంభం యొక్క మొదలు మరియు దాని చివరను కనుగొనలేకపోయారు. అయితే బ్రహ్మ అలసిపోయి తిరిగి వస్తుండగా ఒక కేతకీ పుష్పం, అంటే మొగలు పువ్వు అన్నమాట, ఆ కాంతి స్తంభం నుంచి కిందకు వస్తూ కనిపించింది. బ్రహ్మ ఆ పుష్పాన్ని అడిగారు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఈ కాంతి స్తంభం చివర ఎక్కడుంది? దానికి ఆ పుష్పం, నేను ఈ కాంతి స్తంభం పైభాగాన్ని వేల సంవత్సరాలుగా ప్రయాణించి వస్తున్నాను, కానీ దాని చివర ఎక్కడుందో నాకు తెలియదు అని చెప్పింది. అయితే బ్రహ్మ ఆ పుష్పాన్ని అబద్ధం చెప్పమని ఒప్పించి తాను కాంతి స్తంభం యొక్క చివరను కనుగొన్నానని విష్ణుమూర్తి ముందు సాక్ష్యం చెప్పమని కోరాడు. విష్ణువు కూడా ఆ కాంతి స్తంభం యొక్క అడుగు భాగాన్ని కనుగొనలేక నిరాశగా తిరిగి వచ్చాడు. బ్రహ్మ, నేను కాంతి స్తంభం యొక్క మొదలను చూశాను అని చెప్పి కేతకీ పుష్పాన్ని సాక్ష్యంగా చూపించాడు. అప్పుడు ఆ కాంతి స్తంభం నుంచి శివుడు బ్రహ్మ అహంకారాన్ని, అబద్ధాన్ని మందలించి కేతకీ పుష్పానికి తన పూజలలో స్థానం లేకుండా శపించాడు కూడా. శివమహాపురాణం రుద్ర సంహిత సృష్టిఖండం ఆరవ అధ్యాయంలో ఈ అగ్నిస్తంభ లింగోద్భవ కథ ఉంది. మాఘకృష్ణ చతుర్దశ్యాం అర్ధరాత్రే మహేశ్వర లింగరూపేణ సంభూత స్తదాది లింగ పూజనం. అంటే ఈ శ్లోకం శివరాత్రి రోజున అర్ధరాత్రి వేళ లింగోద్భవం జరిగిందని స్పష్టంగా చెబుతోంది. మాఘకృష్ణ చతుర్దశి అనేది శివరాత్రి తిథిని సూచిస్తుంది. ఈ సంఘటన తర్వాతే లింగారాధన ప్రారంభమైందని, అందుకే శివరాత్రి నాడు అర్ధరాత్రి సమయంలో శివలింగాలకు లింగోద్భవ పూజ కూడా చేయడం నేటికి మనం చూస్తూనే ఉంటాం. బ్రహ్మ విష్ణువులకు అహంకారం అనే చీకటిని తొలగించి జ్యోతి రూపంగా వెలిశాడు కనుకనే ఈ లింగాలకు జ్యోతిర్లింగం అని పేరు వచ్చింది. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారం అమలేశ్వరం పరల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబందే చ రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం తు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం పాత్ర పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి అని. అలా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు వివిధ కాలాల్లో వివిధ భక్తుల కోసం లేదా వివిధ కారణాలతో ఆవిర్భవించాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఒక ప్రత్యేకమైన కథ కూడా ఉంటుంది. ఈ జ్యోతిర్లింగాలు ఎలా ఆవిర్భవించాయో ఇప్పుడు చూద్దాం. సోమనాథ్ జ్యోతిర్లింగం ఇది గుజరాత్లో ఉంది. ఇది మొదటి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. చంద్రుడు దక్షుని శాపం నుంచి విముక్తి పొందడానికి శివుణ్ణి ఇక్కడ పూజించాడు. చంద్రుని శాపం విముక్తిని చేసి ఇక్కడ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. చంద్రుడు తన తేజస్సును తిరిగి పొందిన ప్రదేశం కాబట్టి ఇది సోమనాథ్గా ప్రసిద్ధి చెందింది. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైలం. కార్తికేయుడు అలిగి కైలాసం నుంచి శ్రీశైలం పర్వతానికి వెళ్ళిపోతాడు. పార్వతీ పరమేశ్వరులు కుమారుణ్ణి చూడడానికి వచ్చి ఇక్కడ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించారు. ఇక మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయిని. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. పురాణాల ప్రకారం దూషణుడు అనే రాక్షసుడి బారి నుంచి ఉజ్జయిని ప్రజలను రక్షించడానికి శివుడు ఇక్కడ మహాకాళ రూపంలో ఆవిర్భవించాడు. ఇప్పుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉంది. నర్మదా నది ఒడ్డున ఉన్న మాంధాత పర్వతంపై ఈ జ్యోతిర్లింగం ఉంది. వింధ్య పర్వతం తన గొప్పతనాన్ని శివునికి నిరూపించుకోవడానికి తపస్సు చేసినప్పుడు దేవతల కోరిక మీద శివుడు ఇక్కడే ఓంకార రూపుడిగా వెలిశాడు. కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఇది ఉత్తరాఖండ్లో ఉంది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు గోత్రహత్య పాపం నుంచి విముక్తి పొందడానికి శివుణ్ణి వెతుకుతారు. శివుడు వారికి కనిపించకుండా నంది రూపంలో ఉన్న అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించగా శివుడు భూమిలోనికి చొచ్చుకుపోయి కేదార్నాథ్లో వెనుక భాగాన్ని, నేపాల్లో పశుపతినాథ్గా ముఖభాగాన్ని ఆవిష్కరించాడు అని చెప్తారు. ఇక భీమశంకర్ జ్యోతిర్లింగం, ఇది మహారాష్ట్రలో ఉంది. కుంభకర్ణుడి యొక్క కొడుకు భీముడు అనే రాక్షసుడిని సంహరించడానికి భక్తుల ప్రార్థనలు విని ఇక్కడ ప్రత్యక్షమై జ్యోతిర్లింగంగా వెలిశాడు. కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, ఇది వారణాసి, ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇది శివునికి అత్యంత ప్రియమైన నివాసంగా పరిగణించబడుతూ ఉంది. సృష్టి మొదలైనప్పుడు శివుడు ఇక్కడే ఆనందతాండవం చేస్తూ కాశీని స్థాపించాడని చెబుతారు. మోక్షాన్ని ప్రసాదించే స్థలంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఇది మహారాష్ట్ర నాసిక్లో ఉంది. గౌతమ మహర్షి కోరిక కోసం మరియు గంగానదిని భూమి మీదకు తీసుకువచ్చి ప్రజల పాపాలను ప్రక్షాళన చేయడానికి ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మూడు చిన్న చిన్న లింగాలుగా వెలిసి ఉంటారు. ఇదే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఇక వైద్యనాథ్ జ్యోతిర్లింగం, ఇది జార్ఖండ్లో ఉంది. ఈ జ్యోతిర్లింగ స్థానం గురించి కొద్దిగా వివాదం ఉంది. జార్ఖండ్లో వైద్యనాథ్ మరియు మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ్ ఈ రెండు కూడా ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ శివుడు వైద్యుని రూపంలో వెలిసి రోగాలను నయం చేస్తూ ఉంటాడు. ఇక నాగేశ్వర జ్యోతిర్లింగం ద్వారకా, గుజరాత్. సుప్రియ అనే శివభక్తుణ్ణి దారకుడు అనే రాక్షసుడు బంధించినప్పుడు శివుడు నాగేశ్వరునిగా ఆవిర్భవించి దారకుణ్ణి సంహరించి నాగలోకానికి అధిపతిగా, పాములకు రక్షకుడిగా ఇక్కడ పూజలందుకుంటూ ఉంటాడు. ఇక రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడు. శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన తరువాత బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. హనుమంతుడు కైలాసం నుంచి శివలింగాన్ని తేవడం ఆలస్యం కావడంతో సీతమ్మ తల్లి ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించింది. అదే రామలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇక కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఔరంగాబాద్, మహారాష్ట్రలో ఉంది. కృష్ణ అనే శివభక్తురాలు తన కొడుకును కోల్పోయినప్పుడు శివలింగాన్ని పూజిస్తూ బావిలో విడిచినప్పుడు ప్రత్యక్షమై ఆమె కొడుకును తిరిగి ఇచ్చి ఇక్కడ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు శివుని మహిమకు, భక్తుల పట్ల ఆయనకున్న కరుణకు నిదర్శనాలు. ప్రతి ప్రదేశం దాని సొంత ప్రత్యేక పురాణ నేపథ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ జ్యోతిర్లింగాలు కేవలం రాతి విగ్రహాలు కాదు, ఇవి విశ్వశక్తికి ప్రతీకలు. సృష్టి స్థితి లయకారకుడైన శివుడు అపరిమితమైన శక్తికి నిదర్శనాలుగా నిలబడతాయి. సంఖ్యాపరంగా పన్నెండుకు హిందూ ధర్మంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. పన్నెండు రాసులు, పన్నెండు మాసాలు, ద్వాదశ ఆదిత్యలు, ద్వాదశ రాత్రులు వంటివి ఇది విశ్వానికి, కాలానికి ప్రతీక. శివుడు పన్నెండు ప్రధాన ప్రదేశాలలో తన జ్యోతి స్వరూపంలో వెలిసి భక్తులకు సులభంగా దర్శనం ఇవ్వాలని నిర్ణయించినట్లు చెబుతారు. ఈ పన్నెండు లింగాలు మానవ దేహంలోని వివిధ చక్రాలతో సంబంధం కలిగి ఉంటాయని కొందరు ఆధ్యాత్మికవేత్తలు నమ్ముతారు. ఈ జ్యోతిర్లింగాలను సాక్షాత్తు శివుడి అంశగా భావిస్తారు. అందుకే ఈ ఆలయాలలో భక్తులు స్వయంగా శివలింగాన్ని తాకి పూజలు చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. ఇది శివునికి మరింత దగ్గరయ్యే అవకాశంగా భావిస్తారు. శివుడు స్వయంగా వెలసిన ప్రదేశాలు కాబట్టి వాటికి పవిత్రత ఎక్కువ. ఇక మనం ప్రతిష్ఠించిన శివలింగాల విషయానికి వస్తే వీటిని ఆగమశాస్త్ర ప్రకారం నియమనిష్టలతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి ముందు దాని తయారీ నుంచి ప్రాణప్రతిష్ఠ వరకు అనేక కఠినమైన నియమాలు ఉంటాయి. వేద మంత్రాలతో, తగిన పద్ధతులతో శివలింగంలో దేవతాశక్తిని ఆవాహన చేస్తారు. ఈ ప్రక్రియ తర్వాత ఆ శివలింగం కూడా అత్యంత పవిత్రమైనదిగా, శక్తివంతమైనదిగా మారుతుంది. అయితే ఈ ప్రతిష్ఠించిన శివలింగాలను అందరూ తాకడానికి అనుమతించరు. దీనికి కొన్ని కారణాలు ఉంటాయి. ప్రతిష్ఠించిన శివలింగం అత్యంత పవిత్రమైనది. దాని పవిత్రతను, శక్తిని కాపాడడానికి శిక్షణ పొందిన అర్చకులు మాత్రమే దానిని తాకి పూజలు చేస్తూ ఉంటారు. అర్చకులు కఠినమైన నియమాలను పాటిస్తూ పవిత్రంగా ఉంటారు కాబట్టి ప్రతిష్ఠించిన శివలింగంలో ఆవాహన చేయబడిన శక్తిని నియంత్రించడానికి, దానిని నిర్వహించడానికి అర్చకులకు మాత్రమే అర్హత ఉంటుంది. సామాన్యమైన భక్తులు దానిని తాకితే ఆ శక్తిలో మార్పులు రావచ్చని భావిస్తారు. ఆగమశాస్త్రం ప్రకారం కొన్ని దేవతా విగ్రహాలను, శివలింగాలను తాకడానికి కొన్ని నిర్దిష్టమైన నియమాలు ఉంటాయి. ఈ నియమాలు పాటించడం వల్ల దేవతాశక్తి మరింత బలపడుతుంది అనే నమ్మకం. జ్యోతిర్లింగాలు స్వయంభువులు కావడం వల్ల వాటిని స్వయంగా తాకి పూజించే సాంప్రదాయం ఉంది. మనం ప్రతిష్ఠించిన శివలింగాలు ప్రాణప్రతిష్ఠ చేయబడినవి కాబట్టి వాటి పవిత్రతను, వాటి శక్తిని కాపాడడానికి అర్చకులు మాత్రమే తాకి పూజలు చేస్తారు. రెండు రకాల శివలింగాలు గొప్పవే. రెండూ కూడా శివుని దివ్యత్వాన్ని చాటుతాయి. వాటి ప్రాముఖ్యత, పూజా విధానాలు మాత్రం వేరువేరు. ఈ వీడియో మీలో కలిగిన చాలా సందేహాలకు నివృత్తి కలిగించింది అని అనుకుంటున్నాము. మరిన్ని ఆధ్యాత్మికమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.